Hi అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga videos. ఈరోజు నేను మీకు హోటల్ స్టైల్లో కోకోనట్ చట్నీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా క్విక్గా అయిపోతుంది, అచ్చం హోటల్లో తిన్నట్టే ఉంటుందండి. సో లేట్ చేయకుండా హోటల్ స్టైల్ చట్నీని ఎలా చేయాలో చూసేద్దామా మరి. ఈ చట్నీ కోసం ముందుగా కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. దానిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు రెమ్మలు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. పుట్నాలు ఫ్రై చేసుకోవాలండి ముందుగానే. అలాగే టూ టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. పల్లీలను ముందుగానే ఫ్రై చేసుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. దీనిలోకి కారానికి తగినట్టు మిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. మిర్చిని కూడా ముందుగానే కట్ చేసి ఫ్రై చేసుకుని పెట్టుకున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్లెండ్ చేసుకున్న చట్నీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దానిలోకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకుని యాడ్ చేసుకుని కాస్త ఫ్రై చేసుకుని చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. పోపును కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని చట్నీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలండి. మరీ పలుచగా ఉంటే బాగోదు, అలానే మరీ గట్టిగా ఉన్నా కూడా బాగోదు, మీడియంగా ఉంటే బాగుంటుందన్నమాట. సో చూసారు కదా హోటల్ స్టైల్ చట్నీ ఎలా చేసుకోవాలో, సింపుల్గా చేసేయచ్చు కదా. సో లేట్ చేయకుండా ఈ చట్నీ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.